హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు సింపుల్ రెసిపీ చూపిస్తున్నానండి. నాటుకోడి దమ్ము పలావ్ అనమాట. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. హైరానా హెవీ ఏమీ ఉండదు. చక్కగా నేను ఆయిల్ వేసుకుని కరివేపాకు వేసి తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఉప్పు, పసుపు వేసాను. ఎంత సింపుల్లో చూసారా? చక్కగా ఉల్లిపాయ బాగా ఏగనివ్వాలి. ఇలా మనకి ఉల్లిపాయ మెత్తబడింది అన్న టైంలో మనం చికెన్ అనేది వేసేసుకోవాలి. ఇది కేజీ కోడి, నాటుకోడి కేజీ చికెన్ అనమాట. లేతది, తొందరగా ఉడికిపోతుంది. అది చూసారా, నేనే కట్ చేశాను కోడిని. బయటికి తీసుకెళ్ళి కట్ చేయలేదు, నేను ఇంట్లోనే కట్ చేసుకున్నాను ముక్కలు అనేవి. నాకు వచ్చి ఫస్ట్ నుంచి కట్ చేయడం. ఎప్పుడు కోడైనా ఎప్పుడో నాకు ఖాళీ లేదంటే తప్ప, లేదంటే నేను ఇంట్లోనే కట్ చేసుకుంటాను. చక్కగా ఉల్లిపాయ మగ్గింది కదా, మగ్గిన తర్వాత బ్రౌన్ కలర్ ఏమి వచ్చేయని అవసరం లేదు, మెత్తబడితే సరిపోతుంది. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఒక చేత్తోను సెల్ల పట్టుకుని ఒక చేత్తో వంట చేస్తున్నాను. ట్రైపాడ్ మా మనవడు ఎరగొట్టేశాడు, పైన సెల్ల పెట్టడానికి పని చేయట్లేదు. దానివల్ల ఒక చేత్తో సెల్ల ఒక చేత్తో వంట చేస్తుంటే కదిలిపోతుంది. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలిపి మూత పెట్టాను. మూత పెడితే ఇలాగ నీరంతా ఎగిరి ఇలా దగ్గరికి వచ్చింది. ఈ టైంలో జీడిపప్పు, గసగసాలు, యాలకు, లవంగా, చెక్క, చిన్న స్టార్ ఆనియన్, జాపత్రి ఇవన్నీ కలిపి నేను మసాలా ముద్ద చేసి పెట్టుకున్నాను. దీనికి సరిపడా కారం వేసాను. ఇప్పుడు ఒక 4 స్పూన్ల వరకు వేసాను. నాటుకోడి అంటే కొంచెం కారం ఎక్కువ వేస్తేనే బాగుంటుంది కదా. మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. ఒక పెద్ద స్పూను పచ్చి మసాలా వేసాను ఇప్పుడు నేను ఆడింది. కారం వేసిన తర్వాత పచ్చి మసాలా, కొత్తిమీర వేసి బాగా కలపాలి. అది బాగా కలిపి అప్పుడు వాటర్ పోస్తే మనకి పావు గంటలో ఉడికిపోయిందండి కర్రీ అనేది. ఎందుకంటే లేత కోడి కాబట్టి ఎక్కువ టైం ఏం పట్టలేదు. మీకు తెలుసు కదా, నేను కుక్కర్లో కన్నా ఇలా వండడానికి ఇష్టపడతానని. మటన్ కానీ చికెన్ కానీ ఎంత ముదరదైనా లేతదైనా నేను ఇలా వండడానికి ఇష్టపడతాను. ఎందుకంటే మా వాళ్ళకి అలానే ఇష్టం. చక్కగా ఉడికిపోయిందండి పీసు మెత్తగానే. గ్లాసున్నర వాటర్ పోసాను నేను. చక్కగా ఇప్పుడు మూత పెట్టేస్తే మనకి కరెక్ట్గా పావు గంటలో కూర రెడీ అయిపోయిందండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు దించేస్తాను. ఎందుకంటే ఇందులో కొంచెం కూర పక్క పెట్టి కొద్ది కూర పలావ్ అనేది చేస్తానన్నమాట నేను. ఇప్పుడు పలావ్కి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఒక్క బిర్యానీ ఆకు, తీసుకున్నాను నేను. ఒక యాలక్కాయ, చిన్న చెక్క ముక్క, కొత్తిమీర, పచ్చి మసాలా. ఇంక ఓన్లీ బిర్యానీ మసాలా అనేది ఏమీ వేయలేదు నేను. కానీ ఇది రాజుగారి కోడి పులావ్కి మించి ఉంటుందండి, అంత టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి నేను చెప్పినట్టు ఇలా చేసి చూడండి. నేను మసాలా ఆడేటప్పుడు జాంపత్రి, స్టార్ ఆనియన్స్ వేసి మసాలా ఆడాను కదా, అందువల్ల ఇందులో నేను హోల్ గరం మసాలా అనేది ఏమీ వేసి ఆపలేదు. ఓన్లీ చిన్న చెక్క ముక్క, ఆకు, బిర్యానీ ఆకు వేసాను అంతే. వేసి అవి వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొద్ది కొత్తిమీర వేసాను. ఉల్లిపాయ అనేది మనకి ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగాలన్నమాట. అలా వేగితేనే ఈ పలావ్ చాలా బాగుంటుంది. అలా వేగిన తర్వాత నేను ఇందులో ఒకే ఒక టమాటా వేసానండి, అది కూడా చిన్ని టమాటా. సారీ అండి, ఏమనుకోవద్దు, నేను చేతితో సెల్ పట్టుకోవడం వల్ల అలా అనిపిస్తుంది. ఒక స్పూన్ ఉన్నర మన పచ్చి మసాలా వేసాను. ఒక చిన్ని స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, ఎక్కువ వేయలేదు. చిన్న స్పూన్తో అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక పెద్ద స్పూన్ ఉన్నారేమో పచ్చి మసాలా, ధనియాలు జీలకర్ర అన్నీ ఉన్నాయి కదా అందులోనూ, ఇంక వేరే ఐటమ్స్ ఏమీ వెయ్య అవసరం లేదు. ఇప్పుడు మనం ఈ మసాలా అంతా ఏగుతుంది కదా, ఈ టైంలో ఒక 2 స్పూన్లు పెరుగు వేసుకుంటే సరిపోతుంది. ఈ పెరుగేయడం వల్ల కమ్మగా ఉంటుందండి ఈ పలావ్ అనేది. నేను మామూలు ఇంట్లో వాడే సోనా మైసూర్తోనే చేశాను. తర్వాత నేను బియ్యం కడగలేదండి, కొద్దిగా నెయ్యి రాసుకుని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఏంటంటే గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ అనమాట. నేను గ్లాస్ బియ్యం తీసుకున్నాను కదా, 2 గ్లాసులు వాటర్ వేస్తున్నాను. అర కేజీకి తక్కువ తీసుకున్నాను నేను బియ్యం అనేవి, ఎందుకంటే ఈ ఎండాకాలం కదా ఎక్కువగా తినకూడదనే ఉద్దేశంతో. చక్కగా పెరుగు ఈ మసాలా అంతా బాగా ఎగిపోయింది చూసారు కదా, నూనె తేరుతుంది. ఈ టైంలో మనం కొద్దిగా కారం వేసాను నేను, క్లిప్పింగ్ మిస్ అయిపోయింది ఏంటో తెలీదు. చక్కగా ఏగిపోయింది కదండి, కొద్ది కారం కూడా వేసాను ఒక హాఫ్ స్పూను. తర్వాత అన్నీ ఏగిపోయినాయి. ఇప్పుడు 2 గ్లాసులు వాటర్ పోసాను. ఆ గ్లాస్తో గ్లాస్ బియ్యం తీసుకున్నాను కాబట్టి 2 గ్లాసులు వాటర్ వేసాను. వాటరు చక్కగా మనకు మసిలి వచ్చిందనుకో, ఉప్పు ఇప్పుడు వేస్తున్నాను, ముందు వేయలేదు. ఉప్పు చూసుకుని మళ్ళీ చాలకపోతే వేసుకోండి. నీళ్ళు అనేవి మనం కూర వేసినా ఏం వేసినా ఆ కూరకు సరిపడగా ఉంటుంది, మన ఈ వాటర్ సరిపడగా వేసుకోవాలి. ఇప్పుడు మనం మూత పెట్టి వాటర్ మరుగుతుంది కదా, ఈ టైంలో మనం నెయ్యి రాసి పక్కన పెట్టుకున్న బియ్యం ఉన్నాయి కాబట్టి ఆ బియ్యం వేసేసుకోవాలి. ఆ బియ్యం వేసుకుంటే చక్కగా మనకి ఒక పావు గంటలో ఈ పలావ్ అనేది రెడీ అయిపోతుంది. ఒక 20 నిమిషాలు నాకు కూరకు పట్టింది, పావు గంట పలావుకు పట్టింది. మొత్తం 35 నిమిషాల్లో నాకు వంట అనేది రెడీ అయిపోయింది. ఇలా సింపుల్గా చూసారు కదా, హెవీగా మన ఇంట్లో ఈ సామాన్లు లేవు ఆ సామాన్లు లేవు అని హడావిడి పడకుండా ఇంట్లో ఉన్న వాటితో చేసుకున్న టేస్ట్ అనేది ఎక్కడ కాంప్రమైజ్ అవ్వదండి, అమోఘంగా ఉంటుంది అన్నమాట. చక్కగా మంట హైలో పెట్టుకోవాలి. పెట్టుకుని కర్రీ అనేది ఈ పలావ్ దగ్గరికి వచ్చిన తర్వాత మనం ఇందాక వండి పెట్టుకున్న కూర ఉంది కదా, అందులో సగం కూర తీసి పక్కన పెట్టేసుకున్నాను నేను. అది మనకి రైస్లో కలుపుకోవడానికి ఉంటుందని. ఉన్న సగం కర్రీ ఉంది కదా, కొద్దిగా ముక్కలు కొంచెం గ్రేవీ ఈ దగ్గరకు వచ్చిన బియ్యం ఉన్నాయి కదా అందులో వేసేసి మనం కలిపేసుకోవాలి మొత్తం. చూడండి ఒకసారి ఇలా చేసి చూడండి, రుచి అనేది చాలా బాగుంటుంది. టేస్ట్ మాత్రం అమోఘంగా ఉంది. మీకు చూపించే వరకు కూడా ఆగలేదు, అంతకు ముందుపే తినేశారు. ఇప్పుడు దగ్గరకు వచ్చింది కదా ఈ కర్రీ ఈ రైసు అన్నీని. ఈ టైంలో మనం అడిగిన ఒక ప్యానం పెట్టి ఒక 5 నిమిషాలు అలా హైలో వదిలేసి తర్వాత ఒక 2-3 నిమిషాలు లోలో పెట్టేస్తే మనకి అలా వదిలేసామంటే పలావ్ అనేది సెట్ అయిపోతుంది అనమాట. నేను మీకు తీసిన వెంటనే చూపిద్దామంటే ఎవరు ఆగలేదు, ఈ లోపలనే కొద్ది కొద్దిగా కానిచ్చేస్తున్నారు. ఇంక లాస్ట్లో కొద్దిగా ఉంది, ఇప్పుడైనా చూపించకపోతే బాగోదని తీసాను. చూడండి తినేశారు, కొంచెం ఉందంతే. అదేదో ఎక్కువలా కనిపిస్తుంది కానీ నేను వండింది ఒక అర కేజీకి లోపే బియ్యమే. సూపర్గా వచ్చిందండి. బాయ్ అండి. మా ఛానల్ ఎవరన్నా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.